కేరళ (వాయినాడ్) వరద బాధితులకు సంఘీభావంగా ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు దమ్మాయిగూడలో డోర్ టు డోర్ తిరిగి విరాళాలు సేకరించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎర్ర అశోక్ మాట్లాడుతూ వాయినాడ్లో ప్రకృతి వైపరీత్యం వలన పేదలు, కార్మికులు, కుటుంబాలు వరదల్లో చిక్కుకుని చనిపోయిన ఘటన చాలా విషాదకరం. వారి కుటుంబాలను ఆదుకోవటం కోసం సిఐటియు ఎర్రజెండా విరాళాలు సేకరించడం అభినందనీయం. వాయినాడ్లో ఇప్పటికే వరదల్లో చిక్కుకుని దాదాపు 370 మంది చనిపోవటం విషాదకరమన్నారు. కొన్ని గ్రామాల్లో వరదల్లో చిక్కుకోవటం, ఇండ్లు మునిగిపోవటం, రహదారులు కూడా కొట్టుకుపోవటం, కరెంటు నెట్వర్క్ లేకపోవటం ప్రకృతి వైపరీత్యం. దీనిని అధిగమించటం కోసం అక్కడి ప్రభుత్వం వెంటనే కృషి చేస్తోంది. అయినా మా వంతు కర్తవ్యంగా వారికి సహకరించాలని ప్రయత్నించి మానవత్వం చాటుకున్న సిఐటియు కార్యకర్తలకు అభినందనలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా 4,510 రూపాయలు వసూలు చేసి అందించారు. కేరళ (వాయినాడ్) వరద బాధితులకు సంఘీభావంగా ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు దమ్మాయిగూడలో డోర్ టు డోర్ తిరిగి విరాళాలు సేకరించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎర్ర అశోక్ మాట్లాడుతూ వాయినాడ్లో ప్రకృతి వైపరీత్యం వలన పేదలు, కార్మికులు, కుటుంబాలు వరదల్లో చిక్కుకుని చనిపోయిన ఘటన చాలా విషాదకరం. వారి కుటుంబాలను ఆదుకోవటం కోసం సిఐటియు ఎర్రజెండా విరాళాలు సేకరించడం అభినందనీయం. వాయినాడ్లో ఇప్పటికే వరదల్లో చిక్కుకుని దాదాపు 370 మంది చనిపోవటం విషాదకరమన్నారు. కొన్ని గ్రామాల్లో వరదల్లో చిక్కుకోవటం, ఇండ్లు మునిగిపోవటం, రహదారులు కూడా కొట్టుకుపోవటం, కరెంటు నెట్వర్క్ లేకపోవటం ప్రకృతి వైపరీత్యం, దీనిని అధిగమించటం కోసం అక్కడి ప్రభుత్వం వెంటనే కృషి చేస్తోంది. అయినా మా వంతు కర్తవ్యంగా వారికి సహకరించాలని ప్రయత్నించి మానవత్వం చాటుకున్న సిఐటియు కార్యకర్తలకు అభినందనలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా 4510 రూపాయలు వసూలు చేసి అందించారు.